భారత్ ఇటీవల ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నుంచి నాలుగో స్థానంలోకి చేరుకుంది. తదుపరి లక్ష్యం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగడమైతే మనం బాగుండాలంటే పొరుగు దేశాలు మనతో సఖ్యతగా ఉండటం చాలా ముఖ్యం. లేదంటే ఎప్పుడో ఒకసారి వారి నుంచి ముప్పు ఎదురవచ్చు. ప్రస్తుతం భారత్ అలాంటి స్థితిలోనే ఉంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో చుట్టూ ఉన్న శత్రు దేశాలన్నీ ఏకమవుతుండడం ఒకంత ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటికే భారత్ను అస్థిరపరిచేందుకు పాక్ కుటిల ప్రయత్నాలు చేస్తోంది. చైనా సైతం చాప కింద నీరులా తన పని తాను చేసుకుపోతోంది. ఇటీవల బంగ్లాదేశ్ కూడా వీటికి తోడైంది. మహమ్మద్ యూనస్ తరచూ భారత్పై వ్యతిరేక స్వరాలు వినిపిస్తూనే ఉన్నారు. అంతేకాదు, భారత వ్యతిరేక ఉగ్రవాదులకు సహకరిస్తున్నట్లు సమాచారం. ఈ తరుణంలో భవిష్యత్తులో భారత్కి బంగ్లాదేశ్ ముప్పుగా మారనుందా? భారత శత్రు దేశాలన్నీ ఏకమవ్వడం దేనికి సంకేతం?
పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్ ఈ మూడు భారత్తో ఎక్కువగా సరిహద్దు పంచుకుంటున్న దేశాలు. వీటితో ఇండియాకు మైత్రి సరిగ్గా లేకపోగా చాలాసార్లు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పాకిస్తాన్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సందు దొరికితే చాలు ఎప్పుడెప్పుడు భారత్పై దాడి చేద్దామా అని గుంటనక్కలా ఎదురుచూస్తుంది. పహల్గాం ఉగ్రదాడే ఇందుకు ఉదాహరణ. చైనా ప్రత్యక్ష యుద్ధానికి దిగకపోయినా దాయాదికి సహకరిస్తూ ఇండియాకి నష్టం చేకూరుస్తోంది. వాణిజ్యపరంగానూ భారత్కు సవాలు విసురుతోంది. ఇక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది బంగ్లాదేశ్ గురించి. బంగ్లా సారథి మహ్మద్ యూనస్ భారత్కు దూరంగా ఉండడమే గాక పాక్, చైనాతో స్నేహం చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ విషయంలోనూ ఇండియాకి వ్యతిరేకంగా మాట్లాడారు. వీటిని గమనిస్తే ఈ మూడు దేశాలతో భారత్ సంబంధాలు సంక్లిష్టంగా ఉన్నాయి అనేది సుస్పష్టం. ఆందోళనకరమైన విషయం ఏంటంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్, చైనా దేశాల మధ్య దౌత్య సంబంధాలు మెరుగ్గా ఉండడం. శత్రువులు ఎక్కువైనా పర్వాలేదు, కానీ వారంతా ఒక్కటైతే మరింత ప్రమాదం. భారత్ పరిస్థితి కూడా అలాగే ఉంది. పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్లు భారత్కు దూరంగా ఉంటూ ఒకదానితో ఒకటి సత్సంబంధాలు కలిగి ఉన్నాయి. దీంతో భవిష్యత్తులో ఆ దేశాలు మూకుమ్మడిగా భారత్కు వ్యతిరేకంగా కుట్ర పన్నుతాయా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్తో భారత్ సంబంధాలు దశాబ్దాలుగా క్లిష్టంగానే ఉన్నాయి. చైనాతో పరిస్థితులకు తగ్గట్టు మారుతున్నాయి. ఇక బంగ్లాదేశ్ సారథి యూనస్ భారత్కు సవాలు విసురుతున్నారు. షేక్ హసీనా బంగ్లా ప్రధాని పదవి చేపట్టక ముందు వరకు ఆ దేశాధినేతలు భారత్తో అంటిముట్టనట్టుగానే ఉండేవారు. షేక్ హసీనా అధికారం చేపట్టినప్పుడు భారత్ బంగ్లా మధ్య సంబంధాలు బలపడ్డాయి. గతేడాది తిరుగుబాటు వల్ల హసీనా పదవి కోల్పోయి యూనస్ బంగ్లా పాలనా పగ్గాలు చేపట్టడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు వేగంగా క్షీణిస్తూ వస్తున్నాయి. తాజాగా చైనాతో దోస్తీని మరింత బలోపేతం చేయడానికి యూనస్ విశ్వ ప్రయత్నాలు చేస్తుండడం భారత్కు ప్రతికూల అంశంగా మారుతుందని అంతర్జాతీయ నిపుణులు హెచ్చరిస్తున్నారు.
చైనా బంగ్లా వాణిజ్యం పెట్టుబడుల సదస్సులో బంగ్లా ప్రధాని యూనస్ కీలక వ్యాఖ్యలు చేశారు. చైనాతో కలిసి పనిచేయాలని భావిస్తున్నట్లు స్పష్టం చేశారు. ప్రపంచవ్యాప్తంగా తయారీ రంగంలో చైనా కంపెనీలకు పేరుందని తెలిపారు. బంగ్లా ఆర్థిక వృద్ధికి బీజింగ్ కంపెనీలు ముందుకు రావాలని కోరారు. అంతేగాక భారత ఈశాన్య రాష్ట్రాలను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈశాన్య ప్రాంతంలోని 7 రాష్ట్రాలను సెవెన్ సిస్టర్స్ అంటారని, అవి బంగ్లాదేశ్తో భూ పరివేష్టితమై ఉన్నాయని యూనస్ తెలిపారు. ఆ రాష్ట్రాల గుండా సముద్రానికి చేరుకోవడానికి వేరే మార్గం లేదు. కాబట్టి ఈ ప్రాంతంలో సముద్రానికి మేమే రక్షకులమన్నారు. చైనా ఆర్థిక బేస్ను విస్తరించుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నారు. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించిన కేంద్రం బంగ్లా ఎగుమతుల నిమిత్తం 2020లో ఇచ్చిన ట్రాన్స్షిప్మెంట్ సదుపాయాన్ని రద్దు చేస్తూ Central Board of Indirect Taxes and Customs ఉత్తర్వులు జారీ చేసింది. 2020 ఉత్తర్వుల ప్రకారం బంగ్లాదేశ్కు చెందిన ఎగుమతులు భారత్ మీదుగా భూ, జల, వాయు మార్గాల్లో నేపాల్, భూటాన్, మయన్మార్ వెళ్లడానికి అనుమతి ఉంది. రద్దు చేయడం వల్ల భారత టెక్స్టైల్, పాదరక్షలు, రత్నాలు, ఆభరణాల ఎగుమతిదారులకు ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు.
చైనాలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు సెవెన్ సిస్టర్స్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు భారతదేశ వ్యతిరేక వ్యాఖ్యలుగానే దుమారం రేగినటువంటి సందర్భాన్ని మనం చూసాము. సెవెన్ సిస్టర్స్ ల్యాండ్ లాక్డ్ సిస్టర్స్గా అభివర్ణిస్తూ వాటికి సముద్ర తీర ప్రాంతం లేదు, అవి బంగ్లాదేశ్ పైనే ఆధారపడి ఉండాలి, చైనా వ్యాపారం చేసుకోవటానికి సముద్ర తీర ప్రాంతం అనుకూలమైనటువంటి విధంగా ఉంటుంది, బంగ్లాదేశ్ దానికి అనుమతిస్తుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేసిన సందర్భంలో భారత్ తన నిరసనని వ్యక్తం చేయడం జరిగింది. అయితే మహమ్మద్ యూనస్ ఎందుకు భారత్ వ్యతిరేక వైఖరిని అవలంబిస్తున్నారు అనేటటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఒకటి, బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత హసీనాకి భారతదేశంలో ఓ ఆశ్రయం ఇవ్వటము బంగ్లాదేశ్ ప్రభుత్వానికి నచ్చటం లేదు ఒకటైతే, రెండోది షేక్ హసీనాకి మహమ్మద్ యూనస్కి మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత వైరం కూడా ఒక కారణమైనటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది.
తాజా పరిణామాలను పరిశీలిస్తే హసీనా పదవి కోల్పోయిన తర్వాత తాత్కాలిక సారథి నేతృత్వంలోని బంగ్లాదేశ్ విదేశాంగ విధానంలో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. భారత వ్యతిరేక దేశాలైన పాక్, చైనాలకు బంగ్లాదేశ్ క్రమంగా దగ్గరవుతోంది. ఆయా దేశాలతో వాణిజ్య సంబంధాలు బలోపేతం చేసుకుంటోంది. చైనాను మంచి మిత్రుడిగా చూడడం బంగ్లాకు ఎంతో ముఖ్యమని యూనస్ తన పర్యటనలో తెలిపారు. ఆ దేశంతో వాణిజ్య సంబంధాలు బలోపేతం చేసుకోవడానికి అమితాసక్తి చూపిస్తున్నారు. అంతేనా, పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ విషయంలోనూ బంగ్లా ప్రధాని వక్రబుద్ధి చాటుకున్నారు. అందుకే 53 ఏళ్లలో తొలిసారి పాక్ నుంచి నేరుగా బంగ్లాకు కార్గో షిప్, సరుకు రవాణా నౌకలు చేరుకోవడం గమనార్హం. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే బంగ్లాదేశ్ సారథి డ్రాగన్తో దోస్తీ కట్టేందుకు ఎంతగా పరితపిస్తున్నాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఏర్పడేందుకు సహకరించిన భారత్ పట్ల యూనస్ వ్యతిరేకంగా వ్యవహరించడం బాధాకరం.
ఆ దేశం ఏర్పడడానికి 1971లో కీలక భూమిక వహించినటువంటిది భారతదేశం. తన సైన్యాన్ని కోల్పోయింది, ఎంతో ఆర్థిక సాయాన్ని అందించింది. ఇవన్నీ కూడా గంగలో కలిసే ఇవాళ రోజున బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న తాత్కాలిక ప్రభుత్వ అధినేత ఎవరైతే ఉన్నారో యూనస్ చైనాతో మిత్రత్వం ప్రారంభించాడు. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే వివాదాస్పద ఒప్పందాలు కూడా, వివాదాస్పద రక్షణ ఒప్పందాలు కూడా రెండు దేశాల మధ్య కుదిరాయి. ఇది భారత భద్రతకి పెను సవాల్ విసురుతోంది. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి సిలిగురి అనేటటువంటి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం నుంచే ఈశాన్య రాష్ట్రాల రాకపోకలు మొదలవుతాయి. 7 ఈశాన్య రాష్ట్రాలకి ఒక కంచుకోట లాంటిది, ఒక 20-22 కిలోమీటర్లు మాత్రమే ఉన్నటువంటి ఒక చిన్న ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని ఎలా అయినా కబ్జా చేయడం ద్వారా 7 ఈశాన్య రాష్ట్రాలని భారతదేశం నుంచి దూరం చేయడానికి ఒక కుట్ర జరుగుతోంది అంతర్జాతీయంగా.
చైనా, పాక్ దేశాలతో బంగ్లాదేశ్ దోస్తీ కడితే భారత్కు అది ప్రమాదకర సంకేతమే. ఎందుకంటే అగ్రదేశాలన్నీ ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తున్నాయి అనేది జగమెరిగిన సత్యం. ముఖ్యంగా అమెరికా, చైనా, రష్యాలు ప్రపంచ దేశాలను తమ గుప్పిట్లోకి తెచ్చుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. నాటో, వార్సా కూటముల ఏర్పాటే అందుకు నిదర్శనం. అయితే వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలో భారత్ ఉంది. America, China, Russia, Japan, Germany దేశాలతో పోటీ పడుతూ అన్ని రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తోంది. భవిష్యత్తులో అగ్రదేశాల మధ్య ఆధిపత్య పోరు జరిగితే అన్ని విషయాల్లోనూ ప్రభావం చూపే సామర్థ్యం భారత్కు ఉంది. అందుకే ముందుగానే పాకిస్తాన్, బంగ్లాదేశ్ సహా ఇతర దేశాలతో భారత్ చుట్టూ కంచె నిర్మించే ప్రయత్నం చైనా చేస్తోందని అంతర్జాతీయ నిపుణులు హెచ్చరిస్తున్నారు.
చైనా ఎప్పటి నుంచో కావచ్చు, అలాగే పాకిస్తాన్కి మనకి లాంగ్ టర్మ్ థ్రెట్ ఉన్న పరిస్థితిలో చైనాని పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో కావచ్చు, స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్లో వీళ్ళు ముగ్గురు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. డెఫినెట్గా ఇండియాకి ఇది ఒక ఛాలెంజ్గానే మనం భావిస్తూ దీన్ని కట్టేల్ చేయడానికి ఇండియా రకరకాల స్టెప్స్ అనేది సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి కావచ్చు, నైబర్హుడ్ ఫస్ట్ అనే ఇనిషియేటివ్లో కావచ్చు, ఇంటర్నేషనల్ టైస్లో కావచ్చు, public relations in both the countries, ఇలాంటి రకరకాల ఆస్పెక్ట్స్లో ప్రోయాక్టివ్గా ఇండియా మూవ్ అవ్వాలి. అలాగే సౌత్ ఈస్ట్ ఏషియాలో కూడా మన కంట్రీ ప్రోయాక్టివ్గా మూవ్ అయ్యి ఈ చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ని కట్టేలు చేసేటట్టు సౌత్ ఈస్ట్ ఏషియాలో కావచ్చు, అలాగే ఈస్ట్ ఏషియాలో కావచ్చు, మన పార్ట్నర్షిప్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే స్టెప్స్ అనేది ఇండియా తీసుకుంటుంది.
భారత్తో బంగ్లాదేశ్ వైరం ఎంతవరకు ఉంటుంది, ఏ స్థాయిలో ఉంటుంది అనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే రాజకీయ అనిశ్చితిలో ఉన్న బంగ్లాదేశ్లో మరోసారి నిరసనలు కొనసాగుతున్నాయి. ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. దీంతో వచ్చే ఎన్నికల్లో భారత్ అనుకూల ప్రధాని వచ్చే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. బంగ్లాలో 2025 డిసెంబర్, 2026 జూన్ మధ్య ఎన్నికలు జరగొచ్చని యూనస్ చెప్పారు. అయితే బంగ్లా వ్యతిరేకంగా తిరుగుబాటు చెలరేగే అవకాశం ఉన్నందున ఆర్మీ వర్గాలు అత్యవసర సమావేశం నిర్వహించినట్లు సమాచారం. దేశంలో అత్యవసర పరిస్థితి ప్రకటించాలని యూనస్ పై ఒత్తిడి తీసుకురావాలని ఆర్మీ అధికారులు నిర్ణయించినట్లు మీడియా కథనాలు వచ్చాయి. అంతేకాక సైన్యం పర్యవేక్షణలోనే జాతీయ ఐక్యత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని యోచిస్తున్నట్లు నిఘా వర్గాల సమాచారం. ఈ పరిణామాల దృష్ట్యా యూనస్ ఎక్కువ రోజులు అధికారంలో ఉండకపోవడం ఉపశమనాన్ని కలిగిస్తోంది. తదుపరి బంగ్లా ఎన్నికల్లో ఎవరు గెలిచినా పాక్ చైనాతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. కానీ భారత్ పట్ల ఎలా వ్యవహరిస్తారనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. కాబట్టి భారత్ అంతర్జాతీయ వ్యవహారాల్లో ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. భవిష్యత్తులో యుద్ధాలు సంభవిస్తే శత్రు దేశాలన్నీ ఏకమై భారత్పై పోరుకు దిగుతాయని హెచ్చరిస్తున్నారు.